అవును, తొందరగా ఉన్నా. ఏడందంటే ఉసుకే దానికే కాదు, ఉసుకే ఏడిసినావు?
అది రాజన్న పెద్ద అట్లే కాదు, కోసం మళ్ళా ఈ టాప్ ఇంత ఈ టాప్ వానికి మొన్న రెండు వందలు బాగా కొట్టారు. అది రెండు వందలు బాగా కొట్టిందన్న. మొన్న
అడిగినప్పుడు.
పద్దెనిమిది అడిగారా?
యాసంగి రాజు అన్నదాన నిమిత్తం యాభై కేజీల బియ్యం ఇస్తూ ఉన్నారు. ఆ వారికి వారి కుటుంబాలకు గోరుకల్లు పెద్దస్వామి బాలస్వామి ఆశీస్సులు ఎల్లవేళలా కలగాలని కోరుతున్నాం.
డ్రాలో రెండవ నెంబర్గా శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ షావల్ హేమంత్ సాయిరామర్ వేల్పూరు అచ్చంపేట పల్నాడు జిల్లా ఎడమవైపు, కుడివైపు శ్రీ ఉప్పలమ్మ తల్లి ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో పాయాలం పెద్ద వెంకటేశ్వర్లు గారు బొమ్మట గ్రామం నందిగామ మండలం ఎన్టీఆర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నారు.
ఆహాహా! మూడవ నెంబర్ వారు బయలుదేరావాలా? మేకల భానుజ గారు, బేతంచెర్ల వారు బయలుదేరావాలా? రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం పూర్తి చేసుకుని మీ జత రెండవ రౌండ్ లో మొదటి స్థానానికి తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ నెంబర్ వారు మేకల భానుజ గారు అండ్ కమాండ్స్ శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో యుఎస్ఆర్ బుల్స్ ఉమారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపల్లి గ్రామం, ముల్లగూడ మండలం, ప్రకాశం జిల్లా వారు మూడవ నెంబర్ వారు బయలుదేరావాలి మరి. ఆహా! ఎడమ వైపు పల్నాడు జిల్లా, కుడివైపు ఎన్టీఆర్ జిల్లా అండి. కంబైండ్ జత ఈ జత. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి మరి. అంత దూరం నుంచి కూడా దాదాపుగా మూడు వందల కిలోమీటర్ల నుంచి రావడం జరిగింది. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం నలభై ఆరు సెకండ్ల పూర్తి చేసుకుని మీ జత మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో పద్నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నారు. పద్నాలుగు సెకండ్లు మొదటి స్థానానికి వెనకబడి ఉన్నాయి మరి. ఓసారి గట్టిగా వీళ్ళని కేకలేస్తే ఆటోమేటిక్గా చివరికి వెళ్ళిపోతాయి మరి. రావాలా రైతు సోదరులారా, సరి గట్టిగా చెప్పులు కొట్టాలి మరి. వీళ్ళ కేకలు రావాలా, జనాలు స్పందన. ఆహాహాహా! తొక్కు తొక్కాల మరి. ఎక్సైడ్ తొంభైలో తొక్కాల. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మీ జత నాలుగవ రౌండ్ లో మొదటి స్థానానికి ముప్పై ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి. ముప్పై ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నారు.
హలో, డ్రాలో మూడవ నెంబర్ అయినటువంటి శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవనీయులు మేకల భానుజ గారు, బేతంచెర్ల బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా కమాండు శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవనీయులు యుఎస్ఆర్ బుల్స్ ఉమారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపల్లి గ్రామం, ముండ్లమర్రి మండలం, ప్రకాశం జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకొని మీ జత ఐదవ రౌండ్ లో మొదటి స్థానానికి యాభై సెకండ్లు వెనకబడి ఉన్నారు. మొదటి స్థానానికి యాభై సెకండ్లు వెనకబడి ఉన్నారు. నేను గెలికితే కొట్టే రకం కాదు, గెలుక్కొని కొట్టే రకం. వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం. ఎదురొచ్చే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం అది.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాలలో పూర్తి చేసుకున్నారు. మీ జత మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో యాభై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి యాభై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా, ఫ్లోట్ జింక ముందు ఊదు, సింహం ముందు కాదు. ఆహా, కట్ట ఒక కట్ట కాదు, రెండు కట్టలు కాదు, కన్నీ విని ఎరగని రీతిలో గోరుకొరల భారీ స్థాయిలో ఐదు పిన్ను కట్టలు. మరి ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకొని మీ జత ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి యాభై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నారు. మొదటి స్థానానికి యాభై సెకండ్లు వెనకబడి యాభై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్. మూడవ నెంబర్ వారు మేకల భానుజ గారు అండ్ కమాండ్స్ ఉమారెడ్డి శ్రీవల్లి గారు, గంగనపల్లి గ్రామం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారు బయలుదేరి రావాలా? మూడవ నెంబర్ వారు బయలుదేరి రావాలనా? ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పదహారు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీ జత మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్లో ఒక్క నిమిషము పది సెకండ్లు వెనుకబడి ఉన్నారు. నిమిషం పది సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్. మరి రావాలా రైతు సోదరులు సరే గట్టిగా చప్పట్లు కొడితే ఒక ఆటోమేటిక్గా చివరికి వెళ్ళిపోతాయి. మరి రావాలా వీల్స్, కేకలు, జనాలు, సొందర. ఏ చెప్పగా ఉన్నారు, ఛార్జింగ్ ఎక్కినట్లేదంగా. సాఫ్ట్వేర్ సీటర్ ఛార్జింగ్ ఎక్కలేంగా.
డ్రాలో మూడవ నెంబర్ వారు బయలుదేరావాలి.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మీ జత తొమ్మిదవ రౌండ్లో మొదటి స్థానానికి ఒక్క నిమిషం పదహారు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నిమిషం పదహారు సెకండ్లు మొదటి స్థానానికి వెనకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ పదవ రౌండ్. ఆహాహా, తక్కువ తక్కువ. గౌరవ పాణ్యం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ యొక్క గౌరవ శాసనసభ్యురాలు గౌరవ చరితారెడ్డి గారి ఆధ్వర్యంలో గోరుకల్లు గ్రామ పెద్ద గ్రామ పెద్దల సారథ్యంలో ఈ యొక్క బండలాగుడు పోటీలు కూడా జరుగుతున్నాయండి.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాలలో పూర్తి చేసుకుని మీ జత పదవ రౌండ్లో మొదటి స్థానానికి నిమిషం ముప్పై ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. ఒక్క నిమిషం ముప్పై ఒక్క సెకండ్ మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. అన్నా సైడ్ వెళ్ళిపోవాలన్నా, సహకరించాలన్నా. సైడ్ బాబు, సైడ్ వెళ్ళాలా? ఆహాహా, తక్కువ తక్కువ. వెనకాల హెవీ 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 కాంపిటీషన్ జతలు మంచి మంచి మహానుభావులు ఉన్నారు వెనకాలంగా. ఇండియా వర్సెస్ పాకిస్తాన్ కి ఏ విధంగా ఉంటుందో దాయాదుల పోరు ఆ విధంగా ఉంటుంది. రౌండ్ రౌండ్ కూడా కాంపిటీషన్. మూడవ నెంబర్ వారు బయలుదేరి రావాలన్నా, మూడవ నెంబర్ వారు బయలుదేరి రావాలా, నాలుగవ నెంబర్ వారు రెడీగా ఉన్నారా? పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాలలో పూర్తి చేసుకున్నారు. మీ జత పదకొండవ రౌండ్లో మొదటి స్థానానికి నిమిషం నలభై తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నారు. నిమిషం నలభై తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్ మార్పు మరి పోరాటం చేయాలా మిత్రమా?
డ్రాలో మూడవ నెంబర్ వారు గౌరవనీయులు యుఎస్ఆర్ బోల్స్ ఉమారెడ్డి శ్రీవల్లి గారు, కమాండో మేకల వాణిజ్య గారు కాడి వదలక ముందు ఒక్క నిమిషంలో అడ్వాన్స్ లో ఉండవలసిందిగా విజ్ఞప్తి.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని మీ జత పన్నెండవ రౌండ్లో మొదటి స్థానానికి నిమిషం యాభై ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి. ఒక్క నిమిషము యాభై ఒక్క సెకండ్ మొదటి స్థానానికి వెనకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్ మరి. ఆహాహాహా, గేరు మార్చాల మిత్రమా. ఎక్సైట్ తొమ్మిదవ దక్కాల బాబు. ఒకటే మాత్రమే వాడాలా. గోరు కళ్ళు కమ్మినట్టు ఆషామాషా కాదు, గుర్తుంచుకోవాలి మీరు. బాబు ఒక్కచే మాత్రమే వాడాలా, గమనించుకోవాలి మీరు.
ఈ లేట్ బాగుపడుతున్నాయి. మంచి సులకాలేటు పన్నెండు ఫట్ ఫట్ అంటుంది.
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మీ జత పదమూడవ రౌండ్లో
లైవ్ వస్తుందా? వస్తుంది, ఒకసారి ఓపెన్ చేయి.
రెండు నిమిషాల ముప్పై సెకండ్లు వెనుకబడి ఉన్నారు మొదటి స్థానానికి.
వచ్చే రౌండ్ పద్నాలుగో రౌండ్ వైపు మరి పోరాటం చేస్తున్నారు మిత్రమా. వేగాన్ని పెంచాలి మీరు. ఆహా తక్కువ తక్కువ లక్ష తొంభై కొట్టారా?
రావట్లేదు, నెట్ రావట్లేదు. వీడియోలు
పద్నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మీ జత
సిగ్నల్ లేదు.
రెండు నిమిషాల నలభై సెకండ్ల వెనుకబడి ఉన్నాయి.
ఇదో వచ్చింది నెంబరే,
సమయం
ఇదో లైవ్ అని వచ్చింది మళ్ళీ.
వెళ్ళే రౌండ్ పదహైదవ రౌండ్. మూడవ నెంబర్ వారు బయలుదేరి రావాలా? మేకల భానుజ గారు బేతంచెర్ల కమాండ్స్ శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఉమారెడ్డి శ్రీవల్లి గారు గంగనపల్లి గ్రామము ముండ్లమూరు మండలం ప్రకాశం జిల్లా వారు బయలుదేరి రావాలా? మూడవ నెంబర్ వారు మూడవ నెంబర్ వారు బయలుదేరి రావాలా? వెళ్ళే రౌండ్ పదహైదవ రౌండ్ వైపు. ఆహా అబ్బా సిక్స్లు సిక్స్లు మరి వేళ. అబ్బా పదహైదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై సెకండ్లలో. సమయము మీకు ఏ దో తీన్ మినిట్ కే లియే. పదహారవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నారు. రెండు నిమిషాల యాభై సెకండ్లు వెనకబడి ఉన్నాయి మొదటి స్థానానికి, చాలా వెనకబడి ఉన్నాయి. సమయం రెండు నిమిషాల సమయం. అన్నా కర్ర టేబుల్ సిద్ధంగా ఉంచుకోవాలన్నా. వెళ్ళే రౌండ్ పదిహేనవ రౌండ్.
అబ్బా, దీపావళి పండగ రోజున మన గ్రామంలో యువకులు పిల్లలు కాల్చుకున్నారు టపాకాయలు టపక్కు టపక్కని ఆ విధంగా ఉన్నాయి మరి గోపురకల్ గ్రామంలో. అబ్బా, దీపావళి పండగ రోజున బాంబులు కాలినట్టు కాలుతున్నాయి. వద్దులే. పదిహేడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై సెకండ్లు. సమయం మీకు ఒకే ఒక నిమిషం. మరి వచ్చే రౌండ్ పద్దెనిమిదవ రౌండ్. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇరవై నాలుగు రౌండ్లు తిప్పి నూట అరవై అడుగుల ఆరించిన దూరాన్ని లాగాల. సమయము మీకు నలభై సెకండ్లు. వచ్చే రౌండ్ పద్దెనిమిదవ రౌండ్, ముప్పై సెకండ్ల సమయం. అన్న టేబు అన్న టేబు టేబు. సమయము ఇరవై సెకండ్లు. సమయము మీకు పది సెకండ్లు. ఐదు. సమయము పూర్తయినది. ఏం లేదు అన్నా ట్రాక్టర్ అయినా నువ్వు సమయం రెండు నిమిషాల సమయం ఉన్నప్పుడు రెడీగా ఉండాలి మీరు. డ్రాలో రెండవ నెంబర్గా శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ శ్యామల హేమంత్ కు సాయిరాం గారు, వేల్పూర గ్రామం, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా కమాండ్స్ శ్రీ ఉప్పలమ్మ తల్లి ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో పాయల పెద్ద వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట గ్రామం, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత. వారికి కేటాయించిన పదహైదు నిమిషాల కాల వ్యవధిలో పద్దెనిమిది రౌండ్లు అనగా మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి రెండవ జతగా వచ్చి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. పద్దెనిమిది రౌండ్లు మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగడం జరిగింది జత. బాబు బహుమతులు ఒకసారి.